అందరికీ నమస్కారం. ఈరోజు మన ట్రాక్టరు నాగలు తోలడానికి అయితే పొలానికి వచ్చింది. ఈ చేను అయితే చాలా గట్టిగా ఉంది, బాగా ఆరిపోయి ఉంది. దుక్కి అయితే బాగా అసలు గట్ల గట్లగా వస్తుంది. మన రాళ్ళు బండ్లు వచ్చినట్టే పెద్ద పెద్ద బండ్లు లేచినట్టు లెగుతున్నాయి. మీకు చూపిస్తాను. ఇంకోటి అయినా కానీ అంత గడ్డలు ఉన్నా కానీ మనమైతే చేను వదిలిపెట్టలేదు. మనం మొదలు పెట్టాం కాబట్టి అయిపోయిన దాకా ఎట్టాగైనా సరే తోలాల్సిందే. ఇంకొకటి, మన బండి చేనులో దిగిందంటే మెత్తగా ఉన్నా ఎంత గట్టిగా ఉన్నా సరే ఆ చేను అయిపోకుండా అయితే మనమైతే పక్కకి వెళ్దాం. ఎంత గట్టిగా ఉన్నా సరే తోలాల్సిందే. అయిపోయిన దాకా అయితే పక్కకి వెళ్ళేదైతే లేదు. మనకి ఇలా గట్టిగా ఉన్న చేనులోనే కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ తాగుతుంది. ఇంకోటి ఏంటంటే మనకి టైం కూడా బాగా లేట్ అవుతుంది. అయినా సరే మనం ఏంటంటే ఇంకా ఒకసారి చేనులోకి వచ్చామంటే ఈ చేను అయిపోగొట్టాలి. మధ్యలో అయితే వదిలిపెట్టేసి వెళ్ళకూడదు కాబట్టి మనం ఎట్టగైనా సరే చేను తోలాలి. ఇంకో విషయం ఏంటంటే మనం అందరం బాగుండాలంటే రైతులు బాగుండాలి. రైతులు బాగుండాలంటే మనం చేసే వ్యవసాయం కరెక్ట్గా ఉండాలి. అందుకని మన బండికి ఆయిల్ ఎక్కువ తాగినా కానీ అసలు ఇంకా తగ్గేదే లేదు. ఎంత గట్టిగా ఉన్నా సరే లేపుదాము. దుక్కి ఎలా వచ్చిందనేది మీకు చూపిస్తాను.